యువత యువకులకి నేను ఒక చిన్న సూచన చేయాలని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నాను. మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి తప్పనిసరిగా మీరు వెళ్ళండి, డాక్టర్స్ని సంప్రదించండి. అంతేగాని యూట్యూబుల ద్వారా, యూట్యూబుల్లో ఎవరి పబ్లిసిటీ కోసం వాళ్ళు యూట్యూబుల్లోని వాళ్ళు డాక్టర్స్ తమ పబ్లిసిటీ కోసం చెప్పుకుంటున్నారు. ఆ వీడియో చూసి ఇప్పుడు యువత అంతా కూడా మనకేమైపోతుందో అన్న భయాందోళన కలిగిస్తున్నారు. ఇటువంటి భయాందోళన నుంచి మీరు తప్పించుకోవాలంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూట్యూబ్లో ఉండేటువంటి ఆ డాక్టర్స్ చెప్పేటువంటిది కానీ ఎవ్వరు కూడా నమ్మద్దు. వాళ్ళ యొక్క పబ్లిసిటీ కోసం, వాళ్ళ యొక్క హాస్పిటల్ పబ్లిసిటీ కోసం వాళ్ళు ఏదో చెప్పుకుంటారు. అది మనం ఎంతవరకు చూడాలి, అది విన్నంత వరకునే. అంతేగాని అది వీళ్ళు చెప్పేస్తారు, ఇది చెప్పేస్తారు అని బెంగ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఏదైనా మనకేమైనా ప్రాబ్లం వచ్చింది, తలనొప్పి వచ్చింది, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. జ్వరం వచ్చింది, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు ఈ తలనొప్పులకి వాటికి ఏం చేస్తున్నారంటే, మీకు తలనొప్పి తరచూ తలనొప్పి వస్తుందా, వెంటనే మీరు తల స్కానింగ్ చేయండి, మరో స్కానింగ్ చేయండి. ఈ డాక్టర్లు చెప్పేటువంటి ఎలాగ ఉంటున్నాయి. కాళ్ళు నొప్పిగా ఉన్నాయా, మీ మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయా, మీ మోకాళ్ళు నొప్పులు వస్తే వెంటనే అది చేయండి, ఇది చేయండి అని చెప్పేసి మొత్తం రోగుల్ని ఈ యొక్క యూట్యూబ్లు చూసి రోగుల్ని అప్రమత్తం చేయడం కన్నా వాళ్ళ అభద్రతాభావం అనేటువంటి ఇది వచ్చేలా చేస్తున్నారు యూట్యూబ్లో పెట్టినటువంటి డాక్టర్స్. నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, స్టూడెంట్స్కి, విద్యార్థులకు, యువత యువకులకి ఎవరికైనా సరే చెప్తున్నాను, యూట్యూబుల్లో పెట్టేటువంటి అవి నమ్మకండి. వినండి, వింటే, అంతేగాని నమ్మకండి. మీకైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అంతే. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూట్యూబ్ అసలు హెల్త్ సంబంధించి చూడకండి. యువకులు ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు. చాలా మెటీరియల్, అంత బోలంత మెటీరియల్ మనకి ఈ యూట్యూబ్లో బోలంత మెటీరియల్ లభిస్తుంది మీకు. అయితే గూగుల్లో బోలంత మెటీరియల్ లభిస్తుంది. చూడండి, కేరళలో ఒక రైల్వే కూలీ వైఫైని, మోడీ గారు వచ్చిన కొత్తలో వైఫైని ఉపయోగించుకుని ముగ్గురు పిల్లల తండ్రి అయిన వైఫైని ఉపయోగించి ఐఏఎస్ కలెక్టర్ అయ్యాడు. అటువంటివి చూడండి. అసలు ఎక్కడికి వెళ్ళలేదు, కోచింగ్ సెంటర్లు కానీ వీటికి వెళ్ళకుండా ఓన్లీ అక్కడికి వస్తున్నటువంటి నెట్ ద్వారా, చిన్న సెల్ ఫోన్ ద్వారా ఆయన ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడు. అది చూడాలి కానీ ఆ రోగం ఏంటి, ఈ రోగం ఏంటి, రోగాల కోసం ఎట్టి పరిస్థితులు కూడా యువత ఎవ్వరు కూడా యూట్యూబ్లు చూడకండి. నెక్స్ట్ మీకు ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఈ మధ్యన జాతకాలు పిచ్చి ఉన్నోడు జాతకాలలో కూడా చెప్తున్నారు. అయినా పలానా దాంట్లో ఎలా అవుతుంది, పలానా దాంట్లో ఎలా అవుతుంది అనేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, అయితే మీరు వెంటనే ఇది సగంలో ఆపుతున్నారు, ఇది మీరు వెంటనే కన్సల్ట్ చేయండి. వాడు ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పెడతాడు. వాడు మనల్ని భయాందోళనకు గురి చేసే చోట ఫుల్ స్టాప్ పెడతాడు. పెట్టి వెంటనే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయండి అంటున్నారు. ఇటువంటివి కూడా యువత చేయాల్సిన అవసరం లేదు. మీరు ఓన్లీ దైవభక్తి కలగండి, దైవం మీద భారం వేయండి. మీకు ఏ దేవుడైతే నమ్ముకున్నాడో, నేనైతే కనకదుర్గమ్మ తల్లిని నమ్ముకున్నాను, నేను ఆవిడ మీదే భారం వేసి మేము బతుకుతున్నాను. అలాగే మీరు కూడా మీకు ఏ దేవుడైతే నమ్ముకున్నాడో ఆ దేవుడి మీద నమ్మండి. అంతేగాని ఇటువంటి యూట్యూబ్ని, ఇటువంటి ఆరోగ్యపరమైన విషయాలు కానీ జాతకపరమైన విషయాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పట్టించుకోవద్దు. దైవం మీద దైవ చింతన కలిగి ఉండండి, దైవం మీద భారం వేయండి, నువ్వే ఉన్నావని దైవం మీద భారం వేయండి. అంతేగాని ఇటువంటి ఏట్లకు కూడా మీరు ఆలోచించవద్దని చెప్పేసి యువతి యువకులకి నేను ముఖ్యంగా విన్నవించుకుంటున్నాను.